అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముఖ్యంగా ఈ జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారంతో కూడిన అమావాస్య వస్తుంది. సో దాన్ని చొల్లంగి అమావాస్య అని కూడా అంటుంటారంట, మౌని అమావాస్య అని కూడా అంటుంటారంట. ముఖ్యంగా మరి ఆ అమావాస్యని మనం ఎలా ఆ, ఉపయోగించుకోవచ్చు అంటారు? ఆ రోజు ఎలాంటి దాన ధర్మాలు చేయొచ్చు అంటారు? ముఖ్యంగా పితృదేవతలకి తర్పణాలు చేస్తుంటారు కదా, మరి దాని గురించి తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఈ పుష్యమాసము మనకు సాధారణంగా చెప్పబడినటువంటిది ఏంటంటే, పుష్యమి నక్షత్రం వస్తున్నటువంటిది పౌర్ణమి కాబట్టి పుష్యమాసము అయింది. ఈ పుష్యమాసము శని భగవానికి సంబంధించినటువంటి మాసముగా చెప్పబడింది. ఎందుకు? పుష్యమి నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. ఇదే పుష్యమి నక్షత్రానికి అధిదేవత బృహస్పతి. దీన్ని గురు సంబంధించినట్టు కూడా మనం చేసుకోవాలి. అందుకనే ఈ పుష్యమి నక్షత్రానికి ముందు వచ్చేటువంటి పదము ఓం బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ అనే మంత్రంతో ప్రారంభమవుతుంది. బృహస్పతే అధిపతి కాబట్టి ఎవరి జాతకంలోనైనా శని గురువు గనక బాగా యోగించాడు అనుకోమ్మ, వాళ్ళకి తిరుగులేని జీవితం. అంటే అన్ని పనులలో విజయము, ధనము, విద్య, కీర్తి ప్రతిష్టలు, అనుకూలత అన్నీ ఈ గురు శనుల వల్లనే ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి, కలిసి వస్తాయి. డబ్బు కూడా ముఖ్యంగా. ఇక సంబంధించినటువంటి ఇట్టి గురు శనుల యొక్క సంయోగమే ఈ యొక్క పుష్యమాసం. ఇందులో అమావాస్య మౌని అమావాస్య అని అంటుంటారు. అంటే ఈ అమావాస్య ప్రత్యేకించి శని భగవానికి సంబంధించినటువంటి మాసం. ఈ రోజున ఎందుకనంటే సాధారణంగా చాలా మంది ఉపాసనా పరులు మౌనముగా ఉంటారు ఈ అమావాస్య రోజున. ఇది ప్రధానం. అయితే ఈ రోజున ముఖ్యంగా శని సంబంధమైనటువంటి దోషముల నివారణకి, అలాగే ముఖ్యంగా మనకు పితృకారకులు ఇక్కడ చెప్పదలిసినట్లే పితృకారకులు ఉదయం నుంచి ఉదయం పూట పగలు పూట జన్మించినటువంటి వాళ్ళకి రవి పితృకారకుడైతే, రాత్రిపూట జన్మించినటువంటి వాళ్ళకి శని పితృకారకుడు అవుతాడు. అందుకని ఇది పితృ సంబంధమైనటువంటి మాసం కూడా చెప్పబడింది. భాద్రపద మాసములో బహుళపక్షం పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఈ సంబంధించినటువంటి పితృపక్షాలకి ఏ విధంగానైతే పితృదేవత ఆరాధనకి విశేషమో, ఈ యొక్క Pushya Amavasya కూడా అంతే విశేషము. మహాలయ అమావాస్య, Pushya Amavasya చాలా విశేషమైనటువంటి అమావాస్యలు పితృదేవతలకి సంబంధించినటువంటి. కాబట్టి ప్రధానంగా ఈ Pushya Amavasya రోజున అందరూ కూడా విధిగా పెద్దల యొక్క ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి విధిగా చెయ్యాలి అని మనకు శాస్త్ర ప్రకారము. నదీ తీరమందు ఏ వ్యక్తి అయితే ఈ పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేస్తాడో చతుర్వర్గ చింతామణి అనే గ్రంథం ప్రకారము చెప్పబడుతుందమ్మా. ధర్మ నిర్ణయ సింధువులో కూడా ఈ చెప్పబడినటువంటిది. ఏ వ్యక్తి అయితే, మళ్ళీ చెప్తున్నాను, ఏ వ్యక్తి అయితే గతించిన తమ తల్లిదండ్రులు, తాత ముత్తాతల యొక్క ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు ఏ వ్యక్తి అయితే చేస్తాడో ఆ వ్యక్తి యొక్క వంశంలోని ఇరవై ఒక్క తరాలు పైతరాల్లో రౌరవాది నరకకూపంలో ఉండి బాధలు అనుభవిస్తున్న వాళ్ళకందరికీ కూడా విముక్తి కలిగించినటువంటి వాడవుతాడట. ఇంతటి మహత్యం ఈ పుష్యమాస అమావాస్యకి ఉంది కాబట్టి వీక్షించేటువంటి bhakthi samacharam ప్రేక్షకులు అందరూ కూడా ఈ పుష్య అమావాస్యని అందరూ ఈ విధంగా వినియోగించుకోండి. పెద్దలకి పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు చేయండి. ఇలా మీకు వీలు లేదనుకోండి, ఎలాగో మనం కాశీక్షేత్రంలో ఆ యొక్క Pushya Amavasya రోజున కాశీక్షేత్రంలో ఉంటున్నాం. ఈ Pushya Amavasya సందర్భంగా బ్రాహ్మణుని కర్తగా పెట్టి గంగా నదీ తీర ప్రాంతంలో ఈ యొక్క పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు మీ తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాలు మరణించిన వారి ఆత్మతృప్తి కోసం ఈ కార్యక్రమాన్ని సశాస్త్రీయంగా చేయించి వీడియోస్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ రోజున విశేషముగా అన్నదానం చేసినటువంటి వాళ్ళకి పితృదేవత అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించి సకల దోషాలు తొలగించుకునే ప్రక్రియ కూడా ఉంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితేనమ్మా, ఇప్పుడు ఈ యొక్క Pushya Amavasya శని సంబంధమైనటువంటి అమావాస్య కాబట్టి ముఖ్యంగా శని సంబంధముగా బాధలు పడుతున్నటువంటి రాశులు ఏమింటాయంటే మేషము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, కుంభ, మీన రాశులు. ఈ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ సంబంధమైనటువంటి శని బాధలు అనేటువంటివి ఉన్నాయి. శని దశ, అంతర్దశ, పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ యొక్క పుష్యమాసం సందర్భంగా అమావాస్య రోజున శని బాధ నివృత్తి చేసుకోవాలి. అందుకనే దగ్గరలోని శివాలయానికి చేరుకుని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి నల్ల నువ్వుల నూనెతో శనైశ్వరుడికి కానీ, కాలభైరవుడికి కానీ, లేదా పరమేశ్వరుడికి, ఈశ్వరుడికి కానీ నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి శంకు పుష్పాలు, నీలి శంకు పుష్పాలు, నీలి రంగు చామంతి పుష్పాలతో ఏ వ్యక్తి అయితే అర్చన చేస్తాడో అతనికి శని సంబంధమైనటువంటి బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున మనస్సులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకోవాలనుకునేటువంటి వ్యక్తి ఎవరికీ చెప్పకుండా ఆ యొక్క పరమేశ్వరుని సన్నిధానానికి చేరుకొని ఆవునేతితో ఈశ్వరుడికి అభిషేకము జరిపించి ఈ సందర్భంగా మారేడు దళాలతో అర్చన చేస్తాడో అతనికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి ఎవరికీ ఆ కోరిక చెప్పుకోడు కదా, ఆ కోరిక పరమేశ్వరుడే దగ్గరుండి నివేదిస్తాడు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి నీకు తప్ప ఆ కోరిక ఎవరికీ తెలియదు. కాబట్టి పరమేశ్వరుడే సాక్షిభూతుడై తనకు తానే మనం అడగకపోయినా పరమేశ్వరుడి బాధ్యతగా ఆ యొక్క సంకల్పాన్ని నెరవేరుస్తాడు.
ఉమ్.
ఇది శివరహస్య గ్రంథంలో Pushya Amavasya రోజున చెప్పబడినటువంటిది. ఇటువంటి గొప్పదైనటువంటి Pushya Amavasya రోజున ధూమపానము, మద్యపానము, మాంసాహారము, దాంపత్యము అస్సలు పనికిరాదు. చక్కగా ఉపవాసం ఉంటే చాలా మంచిది, లేకపోతే భోజనం చేసైనా కానీ ఉండవచ్చు. ఈ రోజుకున్నటువంటి గొప్ప విశిష్టత ఎందుకు ఇంత గొప్పది అంటే మహాపుష్య అమావాస్య అని అంటారు. ఎందుకనంటే ఆదివారము అమావాస్య మహా అద్భుతమైనటువంటి రోజమ్మ.
ఉమ్.
అందున పూర్వాషాఢ నక్షత్రం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిందంటే పూర్తిగా పితృకారకుడైనటువంటి రవి సంబంధం కనబడుతుంది. ఇక్కడ ఇక్కడ ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ ఏంటి అంటే అమావాస్య రవికి సంబంధించింది, ఆదివారము రవికి సంబంధించినది, ఉత్తరాషాఢ నక్షత్రం కూడా రవికి సంబంధించిన నక్షత్రాల్లో ఒకటి. ఉత్తరాషాఢ, కృత్తిక మరియు ఈ సంబంధించినటువంటి ఉత్తర నక్షత్రం ఇవి రవికి సంబంధం. అందులో ఉత్తరాషాఢ ఒకటి కాబట్టి మహాపుష్య అమావాస్యగా పేరు ప్రఖ్యాతి. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఉందమ్మా, మళ్ళీ మళ్ళీ ఇటువంటి రోజైతే మళ్ళీ మళ్ళీ రాదు రాదు రాదు.
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఆదివారం అమావాస్య సందర్భంగా తాంత్రిక దేవతల యొక్క శక్తి బలంగా ఉంటుంది. దేవతల శక్తి సన్నగిల్లుతుంది, తాంత్రిక దేవతల యొక్క శక్తి పెరుగుతుంది. ఈ కారణం చేత తాంత్రిక దేవత ఆరాధన చేసుకోవడం చాలా విశేషం. ఇక ఈ సంబంధించినటువంటి ఈ మహాపుష్య అమావాస్య సందర్భంగా ప్రతి మానవుడు కూడాను విధిగా దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలి, విశేషంగా అన్నదానము. ఇక ఈ యొక్క తాంత్రిక దేవతల యొక్క అనుగ్రహం అందరికీ అందించాలనే సదుద్దేశంతో ఈ రోజున మనం ఎలాగో కాశీక్షేత్రంలో పద్దెనిమిదో తారీఖు రోజున ఉంటాం కాబట్టి సాయంకాలము ఏడు గంటలకి దశమహావిద్యలలో దేవతలలో భాగంగా ప్రత్యంగిర, బగళాముఖి, వారాహి, రాజశ్యామల, ధూమవతి, కాలభైరవ హోమాలతో పాటు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించిన వారికి Shani Dosha నివారణార్థమే Shani Dosha Nivarana హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఉదయమేమో పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు ఆదివారం పద్దెనిమిదో తారీఖు రోజున, సాయంకాలమేమో తాంత్రిక దేవతల యొక్క శక్తిని మనం పొందాలి. ఇక్కడ తాంత్రిక అనగానే వేరే చెడు భావన ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు దేవతలే కాబట్టి వాళ్ళ బలము మనకు కావాలి. ఇప్పుడు ఎంతసేపటికి మంచివాడి ఆ సంబంధించినటువంటి అనుకూలమే కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉగ్రరూపంగా ఉండే వాళ్ళకి సంబంధించిన మనకు కూడా మనకు కావాలి, శక్తి కావాలి. అంటే ఈ తాంత్రిక దేవతలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి నరదృష్టి, నరఘోష, జటిలమైన సమస్యలు ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు రోజున జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో నివారణ అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. రెండు కార్యక్రమాలు కూడా విడివిడిగానే నమ్మ కాబట్టి ఏ ఏ దానికి ఆ దానికి నమోదు చేసుకోవాలి, రెండు ఒకటిగా నమోదు చేసుకోవడానికి లేదు. ఇక ప్రధానంగా మీరు అడిగారు చొల్లంగి అమావాస్య అని. ఈ చొల్లంగి అనేటువంటిది ఏంటి అని అంటే రాజమండ్రి కాకినాడ తీర ప్రాంతాల వాసులకి బాగా ఎక్కువగా తెలుస్తుంది. మనము ఈ యొక్క గౌతముడి ద్వారా ఉద్భవించినటువంటి గౌతమి నది ఏదైతే ఉందో అది నాసిక్ నుంచి ప్రవేశం చేసి చేసి చివరికి గోదావరి నదీ తీర ప్రాంతానికి వెళ్ళి చొల్లంగి అనే ఊరి దగ్గర సంగమ ప్రదేశం, సాగర సంగమ ప్రదేశం అన్నమాట, సాగరంలో కలిసిపోతుంది. ఈ యొక్క Pushya Amavasya రోజున విశేషముగా ఆ చొల్లంగి దగ్గర అందరూ కూడా చాలా మంది సప్తసాగర యాత్ర అని చెప్పి ఆ యొక్క గోదావరి నది ఏడు పాయలుగా చీరితే ఆ ఏడు పాయల చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా యాత్ర చేసి ఈ చొల్లంగి అనే గ్రామం దగ్గర సాగర నదీ సాగర సంగమం ఆ ప్రదేశంలో స్నానం ఆచరించి పెద్దలకి పిండ ప్రదానం తర్పణాది కార్యక్రమాలు అక్కడ వదులుతారు. మన తెలుగు ప్రాంత వాస్తవ్యులు ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఆ చొల్లంగి దగ్గరికి వెళతారు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలకి అదే సాగర నదీ సంగమ ప్రదేశము కాబట్టి అక్కడ అనాదిగా వేల సంవత్సరాల నుంచి ఈ ఆచారం ఉంది కాబట్టి చొల్లంగి అమావాస్య, చొల్లంగి అనే ఊరది, అందుకనే చొల్లంగి అమావాస్యగా మనకు పేరు ప్రఖ్యాతులుగా ఉన్నట్టుంది. కాబట్టి వీక్షించేటువంటి bhakthi samacharam ప్రేక్షకులు ఇటువంటి ఆదివారం అమావాస్య ఉన్నటువంటి మహాపర్వదినాన్ని అస్సలు మిస్ చేసుకోకండి, చెప్పిన విధంగా ఆచరించండి. తప్పకుండా ఆ దేవతానుగ్రహం మీకు కలిగి మీకు అనుకున్నటువంటి సంకల్పం అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.